మన సమస్యలకు భగవద్గీత పరిష్కారాలు రచించిన వారు ఎస్వి రఘునాథాచార్య వారు, ప్రచురించిన వారు తిరుమల తిరుపతి దేవస్థానం, తిరుపతి. నా ఈ ప్రయత్నం ఎవరికైనా ఉపయోగపడగలిగితే రచించిన వారికి, ప్రచురించిన వారికి సంతృప్తిని కలిగించినట్లే.
లోకాన్ని ఉద్ధరించాలని బయలుదేరాం. చాలా దీక్షతో పట్టుదలతో కృషి చేశాం. వేషాలు మార్చాం, భాషలు మార్చాం, తరహాలు మార్చాం. బూడిదలో పోసిన పన్నీరు అయింది. వ్యర్థ ప్రయత్నం చేశామని విసుగుపడి అన్ని పనులు మానేశాం. ఈ సంఘాన్ని మార్చలేం అని అస్త్ర సన్యాసం చేశాం. సోమరితనం బాగా పెరిగిపోయింది. శరీరం, జీవితం, కాలం స్తంభించిపోయినాయా అనిపిస్తోంది. ఎలా దీన్ని పరిష్కరించటం? నియతం కురు కర్మత్వం కర్మధ్యాయో హ్యకర్మణః శరీర యాత్రాపి చ తేన ప్రసిద్ధ్యేత కర్మణః. లోకంలో ఒకటి అకర్ములు, రెండు సకర్ములు, మూడు నిష్కామ కర్ములు అని మూడు రకాలుగా ఉంటారు. ఇందులో మీరు ప్రస్తుతం మొదటి తెగలో చేరుతారు. తమోగుణం ప్రధానంగా ఉండటం వల్ల అలా అస్త్ర సన్యాసం చేశారు. కనుకనే సోమరులయ్యారు. కోరికలతో మంచిదో చెడ్డదో ఏదో ఒక పని చేస్తూ ఉంటే మీరు సకర్ములవుతారు. అప్పుడు రజోగుణం మీలో ప్రధానమవుతుంది. ఇది నా కర్తవ్యమని కర్మలను ఆచరించాలంటే సత్వగుణం మీలో పెరగాలి. అప్పుడు మూడవ తెగలో చేరి నిష్కామ కర్ములు అవుతారు. ఏ పని చేయకుండా ఉండే కంటే ఏదో ఒక పని చేయటం మంచిది. ఏదో ఒక పని చేయటం కంటే కర్తవ్య బుద్ధితో కోరికలు లేకుండా మంచి పని చేయటం శ్రేయస్కరం. ఏ పని చేయకపోతే మరి జీవితం కాలం స్తంభించక తప్పదు. శరీర యాత్ర కూడా సమాజంలో గడపడం కష్టం. కనుక ఏదో ఒక పని చేయటం మంచిది.